Hello everyone, ఈరోజు వీడియోలో నేను సింపుల్ అండ్ టేస్టీ బీట్రూట్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుండేలాగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకునేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి మనము పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని యాడ్ చేశాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక కొంచెం కరివేపాకును వేసి మరో వన్ మినిట్ ఫ్రై చేశాను. ఆ తర్వాత మనం తురిమి పెట్టుకున్నటువంటి బీట్రూట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను తురిమి పెట్టుకున్నాను, ముక్కలుగా అయినా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవచ్చు, కొంచెం చిన్నవి అయితే కట్ చేసుకోవాలి. అలా టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, పసుపుని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నాను. దీనిలోని వాటర్ కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేశాక రుచికి సరిపడా కారం పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకునేసి ఫైనల్గా అయితే దీనిలోకి కొద్దిగా ధనియాల పొడిని అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా దీనిలోకి కొద్దిగా నువ్వుల పొడి వేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేశాను. దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మరో టూ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మన beetroot fry అయితే రెడీ. ఈ beetroot fry recipe నచ్చితే please like, share and subscribe. Bye bye.